Hi everyone, welcome to the channel. ఈరోజు మా నేపాల్ సిరీస్లో డే టూలో మేము జనక్పూర్ నుంచి కాఠ్మండ్ ఎలా చేరుకున్నామో, ఈ రోడ్ జర్నీ గురించి మర్చిపోలేని అనుభవాల్ని ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఈ వీడియోని మాత్రం మీరు ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఒళ్ళు జలధరించే మలుపులు, ఆకాశాన్ని తాకే కొండలు, ఒక్కొక్క క్షణం ఒక్కొక్కలా ఉండేది మాకైతే. ఖచ్చితంగా మీరు కూడా ఈ వీడియోని డీటెయిల్గా చూసినట్టయితే మీరు కూడా ఈ జర్నీ చేసే ధైర్యం మీకు ఉందా లేదా అర్థమవుతుంది. జనక్పూర్ నుంచి కాఠ్మాండుకు రోడ్డు ప్రయాణం. ఈ ప్రయాణం కేవలం రెండు వందల ఇరవై కిలోమీటర్లే, కానీ మా జీవితంలో మర్చిపోలేని అనుభవం ఎదురయ్యాయి మాకిక్కడైతే. అద్భుతమైన ప్రకృతి, ఒళ్ళు జలధరించే మలుపులు, ఆకాశాన్ని తాకే కొండలు. ఒక్కొక్క క్షణం అయితే మేము హ్యాపీగా నవ్వుకున్నాం, ఇంకో క్షణం అయితే గుండెలు అదిరిపోయేలా భయపడ్డాం. మీరు కూడా ఈ వీడియోని కంప్లీట్గా చూసి మేము నిజంగా ధైర్యవంతులమా లేదో కామెంట్లో మెన్షన్ చేయండి. గూగుల్ మ్యాప్ ప్రకారం ఆరు నుంచి ఏడు గంటలు పడుతుందని చెప్పింది, బట్ మాకైతే almost eight to nine hours పట్టింది. అండ్ మధ్యలో అయితే మేము చిన్న చిన్న బ్రేక్స్ కూడా తీసుకున్నాం. ఇంత లాంగ్ జర్నీలో బ్రేక్స్ కూడా చాలా అవసరం. బేసిక్గా ఈ రోడ్ కొంచెం మౌంటైన్ కర్వ్స్ ఎక్కువగా ఉండడం వల్ల టైం చాలా పడుతుంది. అలానే తప్పనిసరిగా బ్రేక్ తీసుకోవాల్సిన చోట్ల గురించి కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మేమైతే మా ఫస్ట్ బ్రేక్ పాయింట్కి వచ్చాం. ఈ ప్లేస్ అయితే చూడడానికి చాలా బాగుంది. ఈ రూట్లో వెళ్ళే చాలా మంది ఇక్కడ స్టాప్ చేసి మంచి ఫొటోస్ తీసుకొని వెళ్తున్నారు. మరి ఇంకా దొరికిందే ఛాన్స్ కదా, మార్నింగ్ నుంచి టెంపుల్స్ విజిట్ చేసి విజిట్ చేసి అక్కడైతే ఫొటోస్ తీసుకోవడానికి అంత మంచి స్కోప్ మాకు దొరకలేదు. ఇంకా దొరికిందే ఛాన్స్ అని ఇంకా మా ఫోటోగ్రఫీ స్కిల్స్కి పనిపెట్టాం. అండ్ ఇక్కడ నుంచి వ్యూస్ కూడా చాలా బాగుంటాయి. ఖచ్చితంగా మీరు కూడా ఈ రోడ్ జర్నీ చేసేటప్పుడు ఇక్కడ స్టాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి కొన్ని కళాఖండాలని. మా పేరెంట్స్ ఇద్దరు అయితే చాలా హ్యాపీగా ఫొటోస్ తీసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. చూస్తున్నారు కదా, పేరెంట్స్ అంత హ్యాపీగా ఉంటే ఇంకేం కావాలి చెప్పండి ఎవరికైనా. అండ్ ఇక్కడ ఆరెంజెస్ అయితే చాలా టేస్టీగా ఉన్నాయి. ఇలాంటి ఆరెంజెస్ అయితే నేను ఇండియాలో ఎక్కడా చూడలేదు. జ్యూస్ అయితే చాలా స్వీట్గా ఉంది, తప్పకుండా ట్రై చేయాల్సిందే. ఆ మా తమ్ముడి చేతిలో చూస్తున్న ఈ త్రీ ఆరెంజెస్ వచ్చి జస్ట్ ఫిఫ్టీ నేపాలీ రూపీస్, అంటే ఇండియన్ కరెన్సీలో జస్ట్ థర్టీ రూపీస్ అని చెప్పుకోవచ్చు. ఒక్కొక్క ఆరెంజ్ అయితే చూడడానికి చాలా క్యూట్గా ఉంది. అండ్ క్విక్గా వాళ్ళు జ్యూస్ చేసి ఇచ్చేస్తున్నారు. ఆ విధంగా మా ఫస్ట్ బ్రేక్ని కంప్లీట్ చేసి ఇంకా లాంగ్ జర్నీని స్టార్ట్ చేసాం. నేనైతే వీడియో తీస్తున్నంతసేపు ఎప్పుడు వస్తుంది కాఠ్మండ్ అంటూ ఎదురు చూస్తూనే ఉన్నాను. గూగుల్ మ్యాప్ని అయితే రీఫ్రెష్ చేసి చేసి విసిగిపోయాను. బట్ డిస్టెన్స్ అయితే ఎప్పటికీ తగ్గట్లేదు, కానీ మేము వెళ్ళే టైం అయితే అలా పెరుగుతుంది. నేచర్ని చూస్తూ అలా గడిపేశామనుకోండి.
చూస్తూ చూస్తూ లంచ్ టైం కూడా దగ్గర పడింది. అండ్ ఈ రోడ్స్ మీరు కూడా గమనించారు కదా, రోడ్స్ అయితే ఫుల్ కర్వ్స్. అండ్ ఈ కర్వ్స్ని చూస్తుంటే భయపడతారు ఎవరైనా. ఎవరికైతే ట్రావెల్ సిక్నెస్ ఉంటుందో వాళ్ళైతే ఇంకా మంచాన పడతారని చెప్పుకోండి, అంత దారుణంగా ఉన్నాయి రోడ్స్. చూడండి ఆ కర్వ్స్ మీరు కూడా. అండ్ మీరు విండోస్ నుంచి చూస్తే మీరు నేచర్ లవర్స్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అదే భయస్తులైతే అమ్మో బతికితే చాలురా బాబా అని అనుకుంటారు. అండ్ ఫైనల్లీ కొన్ని కొన్ని ప్లేసెస్ దగ్గర చూస్తుంటే ఆ ప్లెజెంట్ అట్మాస్ఫియర్ చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ చూస్తూ చూస్తూ ఫైనల్లీ మా లంచ్ టైం వచ్చింది.
भाई मज़ा आया।
మేమందరం చాలా ఎగ్జైటెడ్గా ఫుల్ ఆకలితో ఉన్నాం. అండ్ ప్లేట్ చూస్తున్నారు కదా, ఆ ప్లేట్లు ఆ విధానం అదంతా చూస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ దీన్ని థకాలి ఖానా అంటారు. ఈ థకాలి ఖానా అంటే ఏంటో ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అలానే నా ముందు వీడియోలో చెప్పినట్టు నేపాల్లో భోజన విధానాల గురించి ఒక రోజు మాట్లాడుకున్నా సరిపోదండి. ఎందుకంటే వాళ్ళు వండే భోజనం చాలా బాగుంటుంది, అలానే చాలా healthy and also time taking process. ఈ మాట ఎందుకన్నానంటే ఇండియాలో బాహుబలి థాలీ అయినా చాలు, జస్ట్ ఫైవ్ మినిట్స్లో మన ముందు ఉంటుంది. ఈ నేపాల్లో ఈ థాలీని మేము టేస్ట్ చేయడం కోసం జస్ట్ వన్ అవర్ వెయిట్ చేసాం.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఎందుకంటే వన్స్ ఆర్డర్ తీసుకున్నాక వెజిటేబుల్స్ కట్ చేసి కుక్ చేసి వడ్డిస్తారు. ఇంత లాంగ్ ప్రాసెస్ అవడానికి రీజన్ అయితే అదే. థకాలి ఖానా అనేది నేపాలీయుల సాంప్రదాయ భోజనం. ముఖ్యంగా నేపాల్, టిబెట్, భూటాన్ ప్రాంతాల్లో ప్రసిద్ధి పొందింది ఈ థకాలి ఖానా. థకాలి ఖానాలో ఏముంటుంది వీడియోలో చూసారు కదండి ఆల్రెడీ. ఇందులో అన్నం, పప్పు, కూరలు, ఆకుకూర, అలానే పచ్చడి, మాంసాహారం అనేది ఆప్షనల్. మీరు మాంసాహారం తింటున్నట్టయితే మాంసాన్ని యాడ్ చేసుకోవచ్చు, లేదా వెజ్ కర్రీని కూడా యాడ్ చేసుకోవచ్చు. అలానే టిమ్మర్ చట్నీ, ఇది నేపాలీయుల ప్రత్యేకమైన మిరియాల రుచితో ఉండే మసాలా చట్నీ, చాలా బాగుంటుంది. అలానే పెరుగు. నిజానికి ఈ భోజనం శరీరానికి కావాల్సిన అన్ని పోషకాలు అందిస్తుంది. కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్లు, ఫైబరు, విటమిన్లతో నిండిన సంపూర్ణమైన భోజనం. హెల్దీ అండ్ బలమైన మెటబాలిజం కోసం సహాయపడుతుంది ఈ భోజనం. నేపాలీయులు సాంప్రదాయ స్పైసెస్ వాడతారు ఈ భోజనంలో. ఈ రోడ్ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే జనక్పూర్ నుంచి సింధులై వరకు చాలా సాఫీగా ఉంటుంది మీ ట్రిప్. ఇది సమతలమైన మార్గం, రోడ్డు చాలా బాగుంటుంది, పచ్చని పొలాలు, సులభంగా ఎయిటీ నుంచి హండ్రెడ్ స్పీడ్లో డ్రైవ్ చేసుకుని వెళ్ళొచ్చు. ఈ సింధూలి నుంచి మలుపులు మొదలవుతాయి. ఇక్కడ నుంచి మీరు ఊహించలేని మలుపులు ఉంటాయి. రోడ్డు మలుపులు పెరిగి ఎత్తైన కొండలపైకి ఎక్కాల్సి వస్తుంది. గతంలో నేపాలీయులు బ్రిటిష్ ఆర్మీపై యుద్ధం చేసిన ప్రదేశం ఇదే. ఇక్కడ డ్రైవ్ చేస్తున్నప్పుడు ఒక్కసారి బ్రేక్ ఫెయిల్ అయితే భగవంతుడు కూడా కాపాడలేడు.
రే నాకు భయం అవుతుందిరా.
అలానే సుంకోసి నది ఒడ్డు అయితే చాలా బాగుంటుంది. అండ్ చూస్తున్నారు కదా ఈ రోడ్లన్నీ రీసెంట్గా వరదల్లో కొట్టుకుపోయి ఎలా తయారయ్యావో. అండ్ ఇక్కడ ట్రాఫిక్ అయితే బీభత్సంగా ఉంది. అందుకే మా journey just six to seven hours అవ్వాల్సింది ఎయిట్ టు నైన్ అవర్స్ కూడా రీచ్ అవ్వడానికి చాలా ఇబ్బందులు ఫేస్ చేశాం.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా.
దాచాం, కుప్పలు కుప్పలుగా ఉన్నాయి సినిమాలు.
ఇది జస్ట్ శాంపుల్ మాత్రమే. ముక్తినాథ్కి వెళ్ళే రూట్ కానీ మీరు చూసారంటే బతికితే చాలు దేవుడా అని అనుకుంటారు.
A few moments later.
Beautiful సన్సెట్ని చూసాం. ఆ మౌంటైన్స్ అండ్ ఈ వ్యూ అయితే డెఫినెట్లీ మతిపోతుంది అనుకోండి. అలానే ఫైనల్లీ దుల్కేలి నుండి కాఠ్మాండుకి వెళ్ళే ఈ చివరి దశ రోడ్ అయితే సమతలంగా ఉంటుంది, కానీ ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. ఈ దారిలో చెర్రీలు, బ్లాసమ్ పువ్వులు, చిన్న చిన్న టూరిస్ట్ స్పాట్స్ కూడా ఉంటాయి. కాఠ్మాండు వచ్చిన వెంటనే మరింత ట్రాఫిక్గా ఉంటుంది. హిల్ స్టేషన్ హిల్ స్టేషన్ అన్న వాళ్ళకైతే ఇది ఒక పర్ఫెక్ట్ ప్లేస్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ సింధులా గడి అయితే నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై ఒక్క అడుగుల ఎత్తు, అలానే దుల్కేలి అయితే ఐదు వేల ఎనభై ఐదు అడుగుల ఎత్తు. అలానే ఈ కాఠ్మాండ్ వ్యాలీ చుట్టూ చిన్న చిన్న కొండలు ఉంటాయి. ఇవైతే నాలుగు వేల ఆరు వందల నుంచి ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై అడుగుల ఎత్తులో ఉన్నాయి.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
మీరు కానీ మీ ఓన్ వెహికల్స్లో వచ్చేటట్టయితే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. వాహనాన్ని బాగా చెక్ చేసుకోవాలి. ఫుల్ ట్యాంక్ నింపుకోండి. Snacks and drinking water compulsory, ఎందుకంటే ఇది చాలా లాంగ్ జర్నీ, ఖచ్చితంగా అలసిపోతారు. మీరు ఒకటి గమనించాలి, నిన్న మా పేరెంట్స్ అయితే చాలా డల్గా ఉన్నారు, బట్ ఈరోజు అయితే ఫుల్ ఎనర్జెటిక్గా ఉన్నారు ఇంత లాంగ్ జర్నీ చేశాక కూడా. ఎందుకంటే నెక్స్ట్ డే పశుపతినాథ్ టెంపుల్ని విజిట్ చేస్తామని వాళ్ళ ఎగ్జైట్మెంట్లో ఉన్నారు. ఒక క్షణం అందమైన ప్రకృతి, ఇంకో క్షణం రెండు కళ్ళు మూసుకొని భయపడే మలుపులు. ఇమాజిన్ ఇలాంటి రోడ్లో మీ బ్రేక్ కానీ ఫెయిల్ అయిందంటే ఆ ఊహ కూడా చాలా దారుణంగా ఉంటుంది. ఈ ప్రయాణాన్ని మేము ఎప్పటికీ మర్చిపోలేం. మీరు కూడా నేపాల్ వెళ్తే జనక్పూర్ నుంచి కాఠ్మాండ్ రోడ్ జర్నీ మిస్ అవ్వకండి. నా నెక్స్ట్ వీడియోలో పశుపతినాథ్ టెంపుల్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను, ఖచ్చితంగా వాచ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, కామెంట్ చేసి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.